ప్రముఖ నిర్మాణ సంస్థ హంబాలే ఫిలిమ్స్ తెరకెక్కించిన తొలి యానిమేటెడ్ ఫిలిం మహావతార్ నరసింహ ఈ నెల జూలై 25న ప్రేక్షకుల ముందుకు వచ్చింది. యానిమేటెడ్ సినిమా అయినా చిన్న పెద్ద తేడా లేకుండా ఆకట్టుకుంటుంది. విడుదలైన అన్ని థియేటర్లలో మంచి రెస్పాన్స్ వస్తుంది. పురాణాల్లోని భక్త ప్రహ్లాద నరసింహస్వామి కథ గురించి తెలిసిందే. విష్ణుమూర్తి నరసింహ అవతారం ఎత్తి భక్తుడైన ప్రహ్లాదుడిని హింసించిన హిరణ్యకశిపుడిని సంహరిస్తారు. అదే కథను యానిమేషన్లో చూస్తే అదే మహావతార్. భక్త ప్రహ్లాద కథలో తెలుగులో చాలా సినిమాలు వచ్చాయి. అందులో ఎస్వి రంగారావు, అంజలిదేవి, రోజారమణి ప్రధాన పాత్రలు పోషించిన భక్త ప్రహ్లాద అప్పట్లో బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. ఇక ఈ సినిమాతో ప్రహ్లాద కథ దాదాపు తెలుగు ప్రేక్షకులందరికీ తెలిసింది. ఇలాంటి కథలు నేటి తరానికి తెలియజేయాలనే ఉద్దేశంతో తీసిన సినిమా మహావతార్ నరసింహ. కథనం మొత్తం యానిమేషన్లో నడుస్తుంది. విజువల్స్ వండర్గా ఈ సినిమాను తీర్చిదిద్దారు. కశ్యప మహాముని భార్య కడుపున హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షకుడు పుట్టడానికి గల కారణాలను వివరిస్తూ ఈ సినిమా కథ ప్రారంభమవుతుంది. మహావిష్ణువుపై ద్వేషం పెంచుకున్న ఈ ఇద్దరు అన్నదమ్ములు తమకున్న శక్తులతో దేవతలను సైతం భయభ్రాంతులకు గురి చేస్తారు. ఒకానొక సమయంలో హిరణ్యాక్షుడు భూదేవికి అపహరించి సముద్ర గర్భాల్లో బంధిస్తాడు. దీంతో విష్ణుమూర్తి వారాహ అవతారంలో వచ్చి హిరణ్యాక్షకుడిని సంహరించి భూదేవిని తీసుకెళ్తాడు. సోదరుడి మరణంతో విష్ణుపై హిరణ్యకశిపుడు మరింత పగను పెంచుకుంటాడు. తీవ్రమైన తపస్సు చేసి బ్రహ్మదేవుడి నుంచి తనకు భూమి, ఆకాశం పైన దేవతలతో గాని పశువులతో గాని పగలు గాని రాత్రి గాని మరణం లేకుండా వరం పొందుతాడు. ఆ శక్తులతో ఇంద్రలోకాన్ని సైతం తన ఆధీనంలోకి తెచ్చుకుంటాడు. అతని కొడుకే ప్రహ్లాదుడు. పుట్టుకతోనే విష్ణుమూర్తి భక్తుడిగా మారతాడు. తండ్రికేమో విష్ణు అంటే పడదు, కొడుకేమో విష్ణుమూర్తే సర్వస్వం అన్నట్టుగా బతుకుతాడు. ఎంత నచ్చ చెప్పినా విష్ణుమూర్తి పేరు తలచకుండా ఉండడు. చివరకు కొడుకునే సంహరించాలని చూస్తాడు. ఆ సమయంలో విష్ణుమూర్తి నరసింహ అవతారంలో వచ్చి హిరణ్యకశిపుడిని సంహరిస్తాడు. ఇక ఒక కమర్షియల్ సినిమాకు కావలసిన అంశాలన్నీ ఈ కథలో ఉన్నాయి. దాన్ని దర్శకుడు అశ్విన్ కుమార్ చక్కగా వాడుకున్నాడు. భారీ ఎలివేషన్స్, యాక్షన్ సీన్లలో అద్భుతంగా తీర్చిదిద్దాడు. క్లైమాక్స్లో నరసింహస్వామి ఎంట్రీ ఇచ్చే సీన్ అదిరిపోతుంది. ఇక హిరణ్యకశిపుడితో నరసింహస్వామి చేసే యాక్షన్ తెరపై చూస్తుంటే గూస్ బాంబ్స్ వస్తాయి. యానిమేటెడ్ సినిమా అయినా సరే కొన్ని యాక్షన్ సీన్లకు థియేటర్లలో విజిల్స్ పడ్డాయి. యానిమేషన్ పర్ఫెక్ట్ కుదిరిందని తెరపై చూస్తుంటే కమర్షియల్ సినిమా చూస్తున్నట్టే ఉంటుంది. తెలుగు డబ్బింగ్ చక్కగా కుదిరింది. శామ్ సిఎస్ నేపథ్య సంగీత సినిమాకు ప్రధాన బలం. బీజిఎం అదిరిపోయింది. చిన్న పిల్లలు ఈ సినిమాను బాగా ఎంజాయ్ చేస్తారు. మొత్తం మీద పౌరాణిక కథలను ఎప్పుడూ తెరపైకి తీసుకొచ్చిన ప్రేక్షకులు ఆదరిస్తారనడానికి మహా అవతార్ నరసింహ మూవీనే సాక్ష్యంగా నిలిచింది.